Nandyal త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో నూతన సీఐగా సూర్యమౌళి శుక్రవారం బాధ్యతలు చేపట్టారు. నంద్యాల జిల్లాలో స్పెషల్ బ్రాంచ్ లో పనిచేస్తున్న సూర్యమౌళిని జిల్లా ఎస్పీ త్రీ టౌన్ సీఐగా బదిలీ చేశారు. ఇక్కడ ఉన్న సీఐ నరసింహులును వీఆర్ కు బదిలీ చేశారు. ఈ సందర్భంగా నూతన సీఐ సూర్యమౌళి మాట్లాడుతూ శాంతి భద్రతల విషయంలో రాజీ లేకుండా పనిచేస్తామన్నారు. అసాంఘిక కార్యకలాపాలపై ప్రత్యేక దృష్టి సారిస్తామన్నారు. పేకాట, ఇసుక, పీడీఎస్ అక్రమ రవాణాకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీపడే ప్రసక్తే లేదన్నారు. బాధ్యతలు స్వీకరించిన సీఐకు త్రీ టౌన్ పోలీస్ సిబ్బంది పుష్పగుచ్చం అందించి అభినందనలు తెలిపారు.
ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ నంద్యాల త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్టర్గా రిపోర్ట్ చేసుకున్నాం. సారు సూచనల మేరకు ఈ యాంటీ సోషల్ ఎలిమెంట్స్పై తగిన చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. మీ దృష్టికి ఏమైనా విషయాలు వచ్చినా కూడా డైరెక్ట్గా ఫోన్ చేసి చెప్తే వారిపై కూడా చర్యలు తీసుకుంటాం.
Section in-charge sir, section in-charge.